భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని పిడుగురాళ్ల పట్టణ ఐలాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన స్టేట్ మైనారిటీ నాయకులు బాబావలి మరియు బీసీ నాయకులు చింతల అజయ్ యాదవ్ వచ్చి అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి సేవలను కొనియాడారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ జయంతి వేడుకల కార్యక్రమంలో అంబేద్కర్ కమిటీ సభ్యులు పిల్లి చెన్నారావు, నేలటూరి బాలరాజు, పాశం శ్యామ్ పిల్లి ప్రేమానందం, బత్తుల దాసు, కొమ్ము మోషే, మండే ప్రకాష్ రావు, చందవరపు రాంబాబు, పలువురు అంబేద్కర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రాంతాలకు కూడా అతీతంగా మరి రాయబట్టే ఇవాళ మనం ప్రజాస్వామ్యంలో ఇంత సుఖ సంతోషాలతో ఉండగా ఉండగలిగామంటే అది బి.ఆర్ అంబేద్కర్ గారి కృషి అని చెప్పని సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమంలో భాగస్వాములు చేసిన మా మిత్రులందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. ఇప్పుడు అజయ్ బాబు గారు. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. మన పెద్దలు బాబు.
ఇవాళ ఒక భారతదేశానికే కాదు, ప్రపంచంలో ఉన్న మేధావుల్లో ఒక్కడిగా కీర్తించబడ్డ గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో నేను భాగస్వామిని అయినందుకు మా మిత్రుల మంది అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. బి.ఆర్ అంబేద్కర్ అంటే మరి వ్యవస్థలన్నీ అధ్యయనం చేసి ఏ వ్యవస్థలో బాగుంటుందో అని చెప్పని మరి ప్రజాస్వామ్యంలో ఏదైతే ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఒక ఆశయంతో మరి రాజ్యాంగాన్ని సృష్టించారో, మరి ఆ రకంగా ఆయన మరి ఆయన ఒక వర్గంలో రాజ్యాంగాన్ని చేసిన వ్యక్తి కాదు ఆయన.
ఇక్కడ ఉన్నటువంటి భారతీయులు మొత్తం మదన పడుతున్నటువంటి టైంలో ఎక్కడ ఎతికినా కానీ అంతటి మేధావి దొరకలేదు. అంతటి మేధావిని కోసం చెప్పేసి వెతికి వెతికి చివరికి బ్రిటిష్ వాళ్ళని కూడా అడిగితే, అయ్యా మీరంతా కూడా ఇక్కడ ఎతకడం అనవసరం, మీలోనే మీ బడుగు బలహీన వర్గాల్లోనే అత్యంత మేధావి ఉన్నాడు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో సంతోషదాయకం. ఇక్కడ ఉన్న వారందరినీ ఇలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసినందుకు ఎంతో అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా సోదరులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
స్వేచ్ఛ స్వేచ్ఛ ఎక్కడి నుంచి వస్తుంది? సమానత్వం లేనటువంటి స్వేచ్ఛ అర్ధరహితంగా బడుగు బలహీన వర్గాల వారికే కాకుండా మహిళలకు కూడా. ఇంకా ఏంటంటే not only for the lower caste, అందరికీ కూడా సామాజిక న్యాయం కావాలి అని తన మేధాశక్తితోటి అందరి భారతదేశం ముందుకు వెళ్ళటానికి గణనీయమైనటువంటి దిక్సూచిని ఏర్పాటు చేసినటువంటి గొప్ప మేధావి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అంబేద్కర్ జోహార్.